ఈరోజు ఆణిముత్యం. తయారు చేసుకున్న ప్రసంగం గుర్తుంచుకోవటం ఎలా? జ్ఞాపక శక్తి అభివృద్ధి పరుచుకునేందుకు ఎక్కువ మంది తమకు జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటుందని, చాలా విషయాలు మర్చిపోతున్నామని ఫిర్యాదు చేస్తూ ఉంటారు. జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉండటం, తక్కువగా ఉండటం అనేది లేనే లేదు. ప్రముఖ మనశ్శాస్త్ర శాస్త్రవేత్తలు చెప్పిన ప్రకారం సగటు మానవుడు తనకున్న జ్ఞాపక శక్తిలో పదో వంతు కూడా ఉపయోగించుకోడు, దుర్వినియోగపరుస్తాడు. తనకు అవసరమైన విషయాల్లో తాను దృష్టి కేంద్రీకరించి విషయాల్లోని అంశాలను ఎవరు దాదాపుగా మర్చిపోరు. మర్చిపోవటం అనేది ఆ అంశంపై మీకు దృష్టి లేకపోవటమే. తనకు సరిగ్గా జ్ఞాపకం ఉండటం లేదు అనే మాట అనుకోవటం వలన కూడా జ్ఞాపక శక్తి ఉండకుండా పోయే అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఏ విషయాలను నమ్ముతుంటామో నమ్మినవే జరుగుతుంటాయి కనుక జ్ఞాపకం ఉంటుంది అని నమ్మి విషయాలు సహజంగానే జ్ఞాపకం ఉంటాయి. జ్ఞాపక శక్తి కూడా అవసరమైన అంశం మనకు. జ్ఞాపక శక్తిని అభివృద్ధి పరుచుకునేందుకు అంటే మీకున్న శక్తిని ఉపయోగంలోకి తెచ్చుకోవాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అక్షరాల ఆణిముత్యాలను అందరూ ఆదరించండి. మీ అభిప్రాయాలను తెలపండి.